సోనియా ఎలిమినేషన్ని చూసి నిఖిల్ ఏడవడాన్ని సహించలేకపోయి బయటికి వచ్చి సోషల్ మీడియాలో మాట్లాడిన కావ్య. కావ్య మరియు నిఖిల్ ఈ జంటకి పెద్దగా పరిచయం అవసరం లేదు. సీరియల్లో యాక్టింగ్తో పాటు ప్రేమగా మారింది వీళ్ళిద్దరి పరిచయం. అయితే ఈరోజు బిగ్ బాస్లో సోనియా ఎలిమినేషన్ని చూసి తనకి ఎంతో మంచి ఫ్రెండ్ అయిన నిఖిల్ అయితే ఏడవడం జరిగింది. ఒక పరంగా చూస్తే సోనియా ఎలిమినేట్ కావడానికి నిఖిల్ ఫ్యాన్స్ కారణమని చెప్పడంలో ఏమాత్రం తప్పు లేదు. సోనియాతో కలిసి ఉండి నిఖిల్ కూడా తన గేమ్ని ఎంతగానో పాడు చేసుకుంటున్నాడు. అది చూసిన ఆడియన్స్ అందరూ అయితే ఎలా అయినా సోనియాని ఎలిమినేట్ చేయాలి అంటూ ఆదిత్య గారికి ఎన్నో ఓట్స్ని వేసి మరీ సోనియా హౌస్ నుంచి బయటికి వెళ్ళేలా చేశారు. ఇదంతా చూసిన తర్వాత కూడా ఆడియన్స్కి అయితే ఫలితం దక్కలేదు. మళ్ళీ హౌస్లోకి సోనియా రీ ఎంట్రీ అయితే వైల్డ్ కార్డ్గా ఉండబోతుంది. వీటన్నిటిపైన రియాక్ట్ అవుతూ వచ్చేసింది కావ్య. ఇప్పటికే నిఖిల్ గేమ్ ఎంతగానో పాడయ్యింది. ఇప్పటికైనా తను కంబ్యాక్ ఇస్తాడని నేను కోరుకుంటున్నాను. ఒకసారి ఆడియన్స్ ఎలిమినేట్ చేశాక మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఏంటో నాకు అర్థం కావట్లేదు అంటుంది కావ్య.